ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 236వ నామం సుప్రసాదః. చక్కని అనుగ్రహాన్ని చూపించే స్వామి సుప్రసాదుడు అన్నారు శంకరులు. మరి తనకి అపకారం తలపెట్టిన శిశుపాలుణ్ణి, కంసుణ్ణి కూడా ఆయన వాళ్ళ మీద కూడా అనుగ్రహాన్ని ప్రసాదించాడు. ఎలా అనుగ్రహాన్ని ప్రసాదించాడు అంటే, మరి ఆయన చేతిలో వాళ్ళని సంహరించినట్లుగా మనకి కనపడినా ఆయన చేతిలో సంహరించబడ్డారు కనుక వాళ్ళకి మోక్షమే ప్రసాదించాడు స్వామి శ్రీమన్నారాయణుడు. అందుకని సుప్రసాదుడు అయ్యాడు. అవధులు లేని స్వామి దయ, అనంతంగా ఉన్నటువంటి ఆ దయ ఈ నామంలో మనకి చక్కగా కనపడుతుంది. ఎంత మరి ఆయనకే ద్రోహం చెయ్యాలని చూసినటువంటి రాక్షసుల్ని కూడా ఆయన సంహరించటం చేత ఆయన చేతిలో సంహరింపబడి వాళ్ళు మోక్షాన్ని పొందారు కనుక ఆయన దయామయుడు, చక్కని దయ అనుగ్రహం చూపించే స్వామి గనక సుప్రసాదుడు అన్నారని శంకరుల వారు చెప్పారు. విశిష్టాద్వైత ద్వైత వ్యాఖ్యాతలు ఇద్దరు కూడా స్వామి అనుగ్రహ విశేషాన్ని కొనియాడారు. ఆ అనుగ్రహాన్ని మరి కొనియాడుతూ వాళ్ళు కూడా శంకరులు వారు చెప్పిన దాన్ని అంగీకరించారు. విజ్ఞులు స్వామిని ఓం సుప్రసాదాయ నమః అని అర్చిస్తూ ఉంటారు. అటువంటి దయామయుడైనటువంటి స్వామి యొక్క మరి ఈ సుప్రసాదుడైనటువంటి స్వామి ఇంకా కొంచెం ఆయన గురించి తెలుసుకుందాం. భగవంతుడు ఎటువంటి వాడు అంటే కరుణ, దయ, ప్రేమ మూర్తీభవించినటువంటి స్వరూపమే భగవంతుడు. ఆయన స్నేహము, బాంధవ్యము, సేవ అనే వాటికి ఆయన ప్రతీక. అంటే ఆయన వలన స్నేహ మాధుర్యాన్ని పొందినటువంటి వాడు అర్జునుడు.
అలాగే మరి సేవ అనే దానికి ప్రతీక హనుమంతుడు. హనుమంతుడు ఎవరి స్వరూపం? ఆయన శివ అంశ, రుద్ర అవతారంగా చెప్పారు. అలా మరి సేవ అనే దానికి ప్రతీక. బాంధవ్యము అంటే పాండవులని ఆ బాంధవ్యముతోనే అంటి పెట్టుకుని ఉండి ఆ బాంధవ్యముతో వాళ్ళు భక్తి కలిగి ఉన్నారు గనక ఆ బాంధవ్యంని పట్టించుకుని చక్కగా బావా బావా అంటూ ఒకళ్ళని ఒకళ్ళు అంటి పెట్టుకుని ఉండి వాళ్ళందరినీ కూడా ఎల్లప్పుడూ సంరక్షిస్తూ ఉన్నాడు పరమాత్మ. మరి జీవులకి అలా జీవుల యందు కూడా ఇలాంటి బంధాలు, బాంధవ్యాలు, మరి సేవ, స్నేహము ఇవన్నీ కలిగి ఎంతోమంది చక్కగా అనురాగంతో ఉంటూ ఉంటారు. వాళ్ళలో కలిగించేటువంటి ఆ ప్రేమ, ఆప్యాయత, దయ అవన్నీ కూడా ఆ సుముఖత అనేటువంటి లేకపోతే ఆకర్షణ, అవన్నీ కూడా ఎవరి స్వరూపము అంటే భగవంతుడి స్వరూపమే. ఆ భగవంతుని దయ వల్లే అవన్నీ కూడా అందరికీ లభిస్తున్నాయి. వాటి వల్ల ఆనందాన్ని అనేక మంది జనులు చక్కగా ఆనందాన్ని పొందుతున్నారు. ఇటువంటి మంచి భావాలతో, మంచి గుణాలతో విలసిల్లేటువంటి జీవులు కూడా చక్కగా అలా ఆనందంగా పరమాత్మ దయకి అనుగ్రహ పాత్రులు అవుతారు. ఆ దయ వల్లే మరి ఆయన భక్తులకు చక్కని గుణాలను కూడా పెంపొందిస్తూ ఉంటాడు. ఇవన్నీ గుణాలు, కళలు అన్నీ కూడా ఎవరి వల్ల వస్తున్నాయి అంటే భగవంతుడి వల్లే వస్తున్నాయి, ఆయన యొక్క అనుగ్రహం వల్లే వస్తున్నాయి కనుక సుప్రసాద అన్నారు. అటువంటి భావాలు కలిగి ఉన్న వాళ్ళని సజ్జనులు అంటారు. అంటే మంచి వాళ్ళు. ఆ మంచి వాళ్ళు కనుకనే భగవంతుని అనుగ్రహానికి పాత్రులవుతారు. ఆ పాత్రత అనేది వాళ్ళని అందరిలో అగ్రగణ్యులుగా చేస్తుంది, మంచి వాళ్ళగా చేస్తుంది. మరి ఉచ్చ స్థానంలో బాహ్యంగాను అంటే వ్యావహారికంగాను వాళ్ళు చక్కని గుణాలతో ఉండటం వల్ల అందరూ కూడా వాళ్ళని మరి శ్లాఘిస్తారు కదా, అందరూ వాళ్ళని గౌరవిస్తారు, మంచిగా ఉన్నత స్థాయిలో వాళ్ళని చూస్తారు. ఆధ్యాత్మికంగా కూడా ఆ భగవంతుడి అనుగ్రహం చేత నెమ్మదిగా మరి ఈ బాహ్య సేవాభావమే కాకుండా భగవంతుని సేవాభావంతో జ్ఞానముతో జ్ఞానాన్ని ప్రసాదించి జ్ఞానముతో చక్కగా జీవితాన్ని గడిపేటువంటి, అంటే అందరిలో ఉన్నటువంటి భగవత్తత్వాన్ని, భగవంతుని చైతన్యాన్ని తెలుసుకోవటం జ్ఞానమైతే, ఆ జ్ఞానము ద్వారా అందరిలోనూ అన్నింటిలోనూ నిండి ఉన్నటువంటి ఆ స్వామిని గమనిస్తూ తెలుసుకుంటూ చూస్తూ కీర్తిస్తూ మన జీవితాన్ని గడుపుకున్నటువంటి వాడు పరమాత్మ దగ్గరకే వెళ్ళిపోతాడు. ఎప్పుడూ కూడా ఆ భావంతో ఉన్నటువంటి వాడు, ఉండగలిగినటువంటి వాడు జీవన్ముక్తుడే అవుతాడు. అంటే బ్రతికి ఉండగానే ముక్తిని పొందినటువంటి వాడు గనక జీవన్ముక్తుడు అంటారు. ముక్తుడు అంటే బాహ్య విషయాల యందు ఆసక్తి లేక అంతర్ముఖమై లోపల ఉన్నటువంటి చైతన్యారాధన ఎప్పుడైతే చేస్తాడో అప్పుడు జీవన్ముక్తుడే అవుతాడు, భగవంతుని అనుగ్రహాన్ని పొందుతాడు. ఆ అనుగ్రహమే ముక్తి ధామాన్ని వాడికి అందిస్తుంది. కనుక అటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించేటువంటి వాడు గనక సుప్రసాదుడు అన్నారు స్వామిని. అలా మరి ప్రతి వాళ్ళు కూడా కొంత జీవితం గడిచిన తర్వాతైనా మరి బాధ్యతలు, బరువులు, బాధలు అన్నీ తీరిపోయి ప్రశాంతంగా ఉండేటువంటి సమయంలో ఈ బాధ్యతల్ని తగ్గించుకుని బాధ్యతల్ని తర్వాత వాళ్ళకి అప్పచెప్పేసి చక్కగా భగవంతుని స్మరణలో, భగవంతుని సేవలో చక్కని ఆ సగం లేకపోతే పావు జీవితాన్నైనా భగవంతుడికి అర్పణ చేస్తూ అలా జీవితాన్ని గడిపినట్లయితే కొంత దూరం ప్రయాణం చక్కగా సాగినట్లే. ఆ పావు జీవితమైన పరిపూర్ణంగా భగవంతుని యందు మనస్సు నిలిపి అన్నిటి యందు భగవంతుని చూస్తూ, అందరిలోనూ భగవంతుని చూస్తూ అది చేసేటువంటి ప్రతి పని అర్పణ భావంతో అకర్మగా చేసినట్లయితే పావు జీవితం చాలు పరమాత్మ యొక్క అనుగ్రహానికి పాత్రులవటానికి, ముక్తిని పొందటానికి. కనుక ఆ పరమాత్మ రాక్షసుల్ని అనుగ్రహించి మోక్షాన్ని ఇచ్చినటువంటి వాడు తన భక్తుల్ని, తన బిడ్డల్ని ఆశ్రయించినటువంటి సజ్జనుల్ని, భక్తుల్ని ఎందుకు అనుగ్రహించడు? తప్పకుండా అనుగ్రహిస్తాడు. కనుక ఆయన ముక్తి ధామాన్ని చేర్చటానికి ఆయన ఎప్పుడు సిద్ధంగానే ఉంటాడు. మనమే ఆయన వైపు తిరిగి ఆయన్ని చూస్తూ, స్మరిస్తూ అర్థిస్తే చాలు, ఆయన మనకి ముక్తిధామాన్ని అందించినట్లే, చేరినట్లే. అందుకనే ఆయన దయామయుడు కనుక చక్కని అనుగ్రహాన్ని ప్రసాదించేటువంటి సుప్రసాదుడైనటువంటి స్వామిని మనం వేడుకుంటూ, స్వామి మా అజ్ఞానపు మార్గం నుండి జ్ఞాన మార్గానికి మళ్ళించి నడిపించి నీ అనుగ్రహాన్ని చూపించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.